హలో అందరికీ, ఈరోజు నేను మళ్ళీ మా అమ్మ వాళ్ళ తోపుకి వచ్చేసినాను. ఎందుకంటే మామిడికాయలు కోసుకోవడానికి. నిన్న కోసుకుందాం అనుకున్నా కానీ మర్చిపోయి వెళ్ళిపోయినాను. ఈరోజు మామిడికాయలు తీసుకొని నేను మా అత్తోళ్ళ ఇంటికి బయలుదేరేస్తున్నాను రేపు. సో దానికోసం అని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మ్యాంగో రైస్ ఎలా చేసుకోవాలి, అది మామిడికాయ అన్నం ఎలా చేసుకోవాలో రేపు చూపించేస్తాను వీడియోలో, చూసేయండి. ఇప్పుడు నేనైతే కనుక మామిడికాయలు కోసుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తుందా పెద్ద కాయ, ఈ కాయ తెంపుకుంటున్నా. అదే పెద్ద కాయ.
ఇప్పుడు మామిడికాయకి పైన ఉన్న తొక్కంతా తీసేసి సన్నగా అయితే తురుముకోవాలి. చూస్తున్నారు కదా ఎంత సన్నగా తురుముకున్నానో నేను. అట్లా తురుముకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకునేయండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందాము. ఆయిల్ ఎక్కువగానే తీసుకోవాలి. ఎక్కువగా ఆయిల్ తీసుకుంటేనే మనకు మసాలా బాగా వచ్చి అన్నంలోకి మిక్స్ చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, 4 నుంచి 5 చీలికలు వేసుకోండి పచ్చిమిర్చి, దాని తర్వాత కరివేపాకు. ఇప్పుడు పచ్చని పప్పు యాడ్ చేసేసుకుందాం. అన్నీ ఒకటేసారి కూడా వేసేసుకోవచ్చు. వేసేసుకునేసి మేము మీకు చూపించడానికి ఒక్కొక్కటి వేస్తున్నాము. ఇప్పుడు పల్లీలు కూడా వేసేసుకునేసి బాగా వేపుకునేయండి. బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకుందాము. పసుపును కూడా బాగా మిక్స్ చేసుకునేయండి. నెక్స్ట్ వచ్చేసి మెంతుపొడి కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మెంతుపొడి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే తురిమి పెట్టుకున్న మామిడికాయ అంతా కూడా వేసేసుకుందాము. వేసేసుకునేసి బాగా ఒక 2 to 3 minutes అయితే బాగా వేపుకుందాము. చాలా టేస్ట్ ఉంటుందండి మామిడికాయ అన్నం అయితే కనుక. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, మేమైతే అన్నంలో కూడా ఉప్పు అయితే యాడ్ చేసుకుంటామండి. సో కొద్దిగానే యాడ్ చేసుకున్నాను, మీరు మీ టేస్ట్కి సరిపోయేటట్టుగా అయితే యాడ్ చేసుకోండి ఉప్పు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకుందాము. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసుకునేద్దాము. ఇప్పుడు ఈ కంటెంట్ మొత్తాన్ని తీసుకునేసి వేడి వేడి రైస్లోకి వేసుకొని మిక్స్ చేసేసుకుందాం బాగా. వేడి వేడి రైస్లోకి ఈ మసాలా అంతా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీలో ఇప్పటిదాకా ఎంతమంది మామిడికాయ అన్నం తిన్నారో కమెంట్ చేసేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.